రకరకాల కోచింగ్ పెడతా ఉన్నారు తెలిసి తెలియక పెడతా ఉన్నారు వాళ్ళ సినిమాలో హీరో వచ్చండి నేను రాజకీయాల హీరో అని అంత పెద్ద హీరో కాబట్టి చిన్న హీరో అని వాళ్ళ పెద్ద హీరోలు అవ్వచ్చు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నాడు మా నాయకుడు దగ్గరికి రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కుటుంబానికి చరిత్ర ఉంది గారు గారండి ఎమ్మెల్యే ఎంపీ మంత్రి ముఖ్యమంత్రి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎంపీ చేస్తా ఉన్నారు వారు పెద్ద మిథున్ రెడ్డి గారిని కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి గారిని కాకినాడ గీత గారిని మాజీ మంత్రి ప్రెసిడెంట్ పార్టీ పెట్టాంట్టు కన్నబాబు గారిది దాని పార్టీలోకి ఆహ్వానించారుస్తాను అదే గంట కదా అదే గ్రంథి అంటారు ఏంటి కొడుకు ఏంటంటే ఇందులోని సినిమా పిల్లలు గొప్పవాడికి అవ్వచ్చు రాజకీయాలకే గొప్పవాడిని గతంలో అడిగారండి లోక్సభ స్పీకరు బాలయ్య గారిని అసెంబ్లీ స్పీకర్ రామకృష్ణ గారిని ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ బొడ్డు అసలమాలని పంపించి నన్ను ఆహ్వానించారు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళారండి రాజకీయం ఆయన పండిపోయి ఉన్నాడు వారింటికి వెళ్ళాను రాజీవ్ గాంధీ గారు ఆహ్వానం మేరకు రాజీవ్ గాంధీ గారు ఢిల్లీని కలిశానండి రాజకీయ నాయకుడిని రాజకీయ గౌరవిస్తానండి వస్తాని చెప్పేసి నేనమ్మకు నీటిలో రాబాయి అదిగో చెప్పడమా విద్యులు రాలేదంటమా మంచి పని కాదు మిత్రులు రిత్రులు చెప్పకపోతాను గౌరవ సోదరులు అన్నా తప్పు తప్పుడు పోషన్ పెడతా ఉన్నారు రాజకీయాల్లో నేను ముందున్నాను సినిమా ఫీల్డ్ నేను ముందున్నాను వీళ్ళందరూ లేరు ఆ పాఠాలు చెప్పడానికి వీళ్ళకి హక్కు లేదు రాజకీయాలు నేర్చుకోవడం మనకి నేర్చుకోవాలా ఇంకో విషయం చెప్తానండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్